Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది డోరు, ప్లైవుడ్ డెకోలం డోరు. ప్లైవుడ్తో తయారు చేసినటువంటి డోరు డెకోలము అతికించాము. ఈ డెకోలము స్టిక్కర్లు తీసి సాఫ్ చేసి దీనిని కబోర్డ్ మోడల్లో తయారు చేసినటువంటి బాక్స్ కబోర్డ్ మోడల్లో తయారు చేసినటువంటి బీరువాలను ఇంట్లో డోర్లు ఫిట్టింగ్ చేస్తున్నాము. ప్రస్తుతము అందరి ఇళ్ళలలో కూడా బాక్స్ మోడల్ బీరువాలను తయారు చేస్తున్నారు. ఆ బాక్స్ మోడల్ బీరువాలలోనే కబోర్డ్లు తయారు చేస్తున్నారు. డోర్లకు ఈ విధంగా ఫినిషింగ్ చేసి ఆ డోర్లను ఇంట్లో బాక్స్ మోడల్లో తయారు చేసినటువంటి కబోర్డ్లను డోర్లు ఫిట్టింగ్ చేస్తున్నాము. ఈ బాక్స్ మోడల్లో తయారు చేసినటువంటి కబోర్డ్లు చూడ్డానికి మనము ఇంట్లో ఉన్నటువంటి ఐరన్తో ఉన్న బీరువాలాగే ఉంటాయి. ఈ విధంగా ఐరన్తో ఉన్నటువంటి బీరువాలలాగే ఈ ప్లైవుడ్ డెకోలంతో తయారు చేసినటువంటి కబోర్డ్లు ఉంటాయి. ఈ కబోర్డ్లు బాక్స్ మోడల్లో కబోర్డ్లు ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు స్థలము కలిసి వస్తుంది. ఈ విధంగా చూస్తున్నటువంటి బాక్స్ మోడల్లో తయారు చేసినటువంటి బీరువాలను కబోర్డ్ మోడల్లో తయారు చేశారు. దీనికి బాక్స్ హింజెస్ ఉపయోగించాము. కనిపిస్తున్నటువంటి హింజెస్ బాక్స్ హింజెస్. ఈ విధంగా బాక్స్ మోడల్లో కబోర్డ్లు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఈ రోజులలో కూడా ప్రతి ఇంట్లో కబోర్డ్లలో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఈ విధంగా బాక్స్ మోడల్లో ప్లైవుడ్ డెకోలం ఉపయోగించి కబోర్డ్లు తయారు చేస్తున్నారు. ప్రస్తుతము ఈ బాక్స్ మోడల్లో కబోర్డ్లకు హ్యాండిల్స్ ఫిట్టింగ్ చేస్తున్నాము. డ్రిల్లింగ్ మిషన్ ఉపయోగించి హ్యాండిల్స్ ఫిట్టింగ్ చేస్తున్నాము. చూడ్డానికి ఈ విధంగా బీరువాలాగే ఉంటాయి ఈ బాక్స్ మోడల్ కబోర్డ్స్. ఈ బాక్స్ మోడల్ కబోర్డ్స్ ఇంట్లో చేయించుకోవడం ద్వారా మనకు స్థలము కలిసి వస్తుంది. ఈ బాక్స్ మోడల్ కబోర్డ్స్ ఇంట్లో చూడ్డానికి బీరువాలాగా మెటల్ బీరువాలాగే ఉంటాయి. అలాగే చూడ్డానికి అందం చూడ్డానికి అందంగా కూడా ఈ బీరువాలు కబోర్డ్ మోడల్లో ఉంటాయి. అలాగే మనకు తక్కువ స్థలంలో ఎక్కువ వస్తువులు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ విధంగా తలుపులు తీస్తే ఈ కబోర్డ్లు బీరువాలాగే ఉంటాయి. కనిపిస్తున్నటువంటి hinges box hinges, box మోడల్లో ఈ బీరువాలను తయారు చేశాం కాబట్టి దీనికి బాక్స్ హింజెస్ ఉపయోగిస్తున్నాము. ఈ విధంగా లోపల సెల్ఫ్లు తయారు చేసి కబోర్డ్లు అనేది ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఇంట్లో ఈ విధంగా చేయడం ద్వారా స్థలం కలిసి వస్తుంది. అలాగే తక్కువ స్థలంలో ఎక్కువ వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఈ విధంగా బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ మీరు బాక్స్ మోడల్లో కబోర్డ్స్ తయారు చేస్తే నాకు కామెంట్ చేయగలరు. అలాగే మీ అభిప్రాయాలను కూడా మాతోని పంచుకోవచ్చును. ఈ వీడియోలో నేను ప్లైవుడ్ కబోర్డ్లను ఉపయోగించి బాక్స్ మోడల్లో కబోర్డ్లు తయారు చేస్తున్నాము అని చెప్పాలనుకుంటున్నాను. అలాగే కిచెన్లో కూడా ఈ విధంగా కబోర్డ్స్ పని చేయించుకోవచ్చును. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయగలరు.